TV triple nine news కి స్వాగతం. భువనగిరి పట్టణ శివారు ఆనాజీపుర గ్రామంలో న్యూ డైమెన్షన్ పాఠశాలలో భువనగిరి పాట పార్లమెంట్ నియోజకవర్గ నీటిపారుదల శాఖ పనులపై సమీక్షా సమావేశానికి హాజరయ్యారు ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సమీక్షా సమావేశంలో పాల్గొన్నారు. మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాలరెడ్డి. Second one.
వేదిక సాదరపూర్వక స్వాగతం పలుకుతుంది. గౌరవనీయులు డాక్టర్ పల్లా రాజేశ్వర రెడ్డి గారు, జనగామ శాసనసభ్యులు గారు, సభ్యులు గౌరవనీయులు శ్రీ మందుల సామేల్ గారు వేదిక సాదర దయచేసి అందరికీ శ్రీ నడిపించవలసిందిగా భువనగిరి శాసనసభ్యులు కుమార్ రెడ్డి గారిని వేదిక స్వాగతిస్తూ ఉంది.
ఆ, అయితే మీరు మీరు ఫినిష్ చేయండి ఈసీ గారు. మీరు ఫినిష్ చేస్తే అందరూ ఎమ్మెల్యేలు కూడా మాట్లాడతారు. ఓన్లీ నాలుగు.
నా పొజిషన్ అయిపోయింది సార్. చీఫ్ ఇంజనీర్ మైనర్ ఇరిగేషన్లో మన నెంబర్ ఆఫ్ మూడు కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి sir. Ibrahimpatnam, Yadadri Bhuvanagiri and Munugode sir. Cultivable area ఇరవై మూడు వేల ఐదు వందల డెబ్బై నాలుగు ఎకరాలు సార్. అయితే ఇది ఇంకా టేకప్ చేయలేదు సార్, ఇది టేకప్లోనే ఉంది. తర్వాత ఈ ఈ కాన్స్టిట్యున్సీలో సార్ మైనర్ ఇరిగేషన్ ఆరు వందల ముప్పై నాలుగు ఉన్నాయి సార్. ఇరవై మూడు వేల ఐదు వందల డెబ్బై నాలుగు ఎకరాలు సార్. మరి లిఫ్ట్ ఇరిగేషన్స్ ఏం లేవు సార్. టోటల్ ఆయకట్టు ఎంత సార్? అంటే మైనర్ ఇరిగేషన్ ఆయకట్టే ఉంది సార్ దీంట్లో. ఇది ఇది ఒకటి టోటల్ చేస్తున్నాం సార్. దీంట్లో రెండు వందల డెబ్బై మూడు ఎకరాల ట్యాంక్స్ మనం ఫీడ్ చేస్తాం సార్. ఇది ఓన్లీ ప్రపోజల్ సార్. ఇది C minor Hyderabad. Next.
పులిహారం ప్రాజెక్ట్ కూడా అప్పుడు నేను ఉన్నప్పుడు ఎంపీగా ఉన్నప్పుడు చాలా కష్టపడ్డాను, దాని గురించి ఆయనకు తెలుసు. దాని వీటి కూడా పెంచి అది తుంగ తుంగతుర్తి నియోజకవర్గం దాచారం కాలువ అక్కడ దాకా పోతుంది, ధర్మారం కాలువ. కాబట్టి దాన్ని కూడా వెడల్పు చేస్తే ఈ మూడు కాలువలు వె- వెడల్పు చేయడం పాటు లైనింగ్ స్ట్రక్చర్స్ ఎక్కడైనా అవసరమైతే కూడా లిఫ్ట్లు కూడా పెట్టాలి. రెండు మూడు లిఫ్ట్లు కూడా పెడితే లక్ష రెండు మూడు లక్షల ఎకరాలకు మనం ఆయకట్టు ఇవ్వచ్చు. దానికి కొంచెం ఈ ప్రాజెక్ట్ రిపోర్ట్ సిఎస్ గారు మీరు చాలా ఇప్పుడు గవర్నమెంట్ వచ్చింది, తొందరపడి టకా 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 చేసి పేపర్ మీద చేస్తే ఈ పనులు కావు. ఇంకా నాలుగేళ్ళు ప్రభుత్వం ఉంది, లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు మీద అనవసరంగా కూలిపోయే ప్రాజెక్టు మీద మీరు మూడు వందల కోట్ల నాలుగు వందల కోట్ల ఈ ప్రాజెక్టు కాదు. ఈ ప్రాంత ప్రజలు కనీసం ఒక నాలుగైదు వందల గ్రామాలు, ఐదు నియోజకవర్గాల ప్రజలు కొన్ని సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారు. చేసేదేదో design, dimensions, canal width, bridges అవన్నీ కూడా దూరదృష్టితో మీరు డిజైన్ చేసి మళ్ళా మళ్ళా మన మన మంత్రి గారికి సెక్రటరీలో కలిసి మళ్ళొకసారి మీరు ప్రజెంటేషన్ ఇవ్వాలి. ఎందుకంటే ఈ కాలువ సైజ్ నాకు తెలుసు, కాలువ తిరిగిన ప్రతి ఇంచు ఇంచు తెలుసు నా కాలువ గురించి, ఈ మూడు కాలువల గురించి. దయచేసి మన ముఖ్యమంత్రి గారు, మన మన మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు అంటారు, మళ్ళీ ఎప్పుడో ఒకసారి ముఖ్యమంత్రి అవుతారు మీరు తప్పకుండా. ఎందుకంటే నా నోటికి నా నాలుగు మీద పుట్టుమచ్చలు నల్లగా ఉన్నది, మీరు ఏదైనా ఐదు. ఈ ప్రాంత ప్రజల ఆరోగ్యం దృష్టిలో పెట్టుకుని కూడా నేను చాలా రీసెర్చ్ చేసిన. మీరు మన అదృష్టం కొద్దీ మన ప్రభుత్వం రావడం, నల్గొండ జిల్లాకు చెందిన మీరు సీనియర్ నాయకులు ఇరిగేషన్ మినిస్టర్గా రావడం అనేది మా అందరి అదృష్టం, ఈ ప్రాంత ప్రజలు చేసుకున్న అదృష్టం. అక్కడ లక్ష కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినప్పుడు ఈ ప్రాంతంలో ఐదు నియోజకవర్గాలకు సంబంధించి ప్రజలు ఒక అనారోగ్యంతో బాధపడుతుంటే వాళ్ళ లైఫ్ డైరెక్ట్గా ఎఫెక్ట్ అవుతుంది. దీంతో ఏ బావి చూసినా ఏ బోర్ వేసినా కళ్ళ నీళ్ళు వస్తున్నాయి. కాబట్టి దీన్ని నేను పర్సనల్గా ఈ ప్రాంత ప్రజలు రిక్వెస్ట్ తరఫున రిక్వెస్ట్ ఏంటంటే, ఈ కాలువకు ఈ ప్రపోజల్ ఏదైతే తయారు చేసిందో అది టెంపరీ మాత్రమే. ఎందుకంటే ఎగ్జిస్టింగ్ బెడ్ విడ్త్ ఇప్పుడు పిలాయిపల్లి కాలువ భువనగిరిలో స్టార్ట్ అయ్యే నుంచి చౌటుప్పల్లి మీదకి వెళ్ళి నకిరేకల్ కాన్స్టిట్యున్సీ చిట్యాల వరకు పోతుంది, నాగేపల్లి మండలం వరకు పోతుంది. దాని బెడ్ విడ్త్ ఆరు మీటర్లే ఉంది. నిజంగా చెప్పాలంటే దాన్ని బెడ్ విడ్త్ ఇప్పుడు ఆరు మీటర్ల బెడ్ విడ్త్ తోటి ఇరవై రెండు వేల ఎకరాలకే మనం లైనింగ్ స్ట్రక్చర్ చేసి ఇవ్వగలుగుతాం మంత్రి గారు. కానీ అదే దాన్ని బెడ్ విడ్త్ పదహారు మీటర్లు చేస్తే పిలాయిపల్లి కాలువలో చాలా గ్రామాల్లో చౌటుప్పల్ మండలం ఉదాహరణకు ఆ హైవే అటుపక్కన నేషనల్ హైవే అటుపక్కన, ఇప్పుడు ఇటు పక్క నుంచి ఆ కాలువ పోతుంది. రెండు పక్కల కూడా యాభై ఆరు వేల ఎకరాలకు ఈ కాలువ ద్వారా చేయొచ్చు. అంటే ఇరవై రెండు వేల నుంచి యాభై ఆరు వేల ఆయకట్టు పెంచొచ్చు. నీళ్లు ఉంటాయి. రేపు ఫ్యూచర్లో మనం గోదావరి వాటర్ కూడా ఈ కాలువ లింకప్ చేయొచ్చు. అదేవిధంగా ధర్మారెడ్డిపల్లి కాలువ కూడా బెడ్ విడ్త్ ఆరు మీటర్లు ఉంది, దాన్ని టెన్ మీటర్స్ చేయాలి. టెన్ మీటర్స్ చేసి ఎన్హాన్స్ చేస్తే, రీడిజైన్ చేస్తే ఇప్పుడు పదిహేడు వేల నుంచి ముప్పై వేల ఎకరాలకు పోతుంది. సో నేను ఆ రిక్వెస్ట్ ఏంటంటే మీ స్పీచ్ ఈ ప్రజెంటేషన్ మధ్యన మీరు చేసిన మీరు చాలా ఎంతో విశాల హృదయంతో ఈ కమిట్మెంట్ నల్లగొండ జిల్లా ప్రాజెక్టుకు ఈ ప్రాంతానికి గత పదేళ్లలో ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం అన్యాయం చేసిందన్న విషయాన్ని మీకు బాగా తెలిసిన వ్యక్తిగా వెంటనే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రి అయిన తర్వాత మొట్టమొదటిగా శ్రీశైలం సొరంగ మార్గం తర్వాత డిండి లిఫ్ట్ ఇరిగేషన్ గురించి, అదేవిధంగా మా అదృష్టం కొద్దీ ఈ ప్రాజెక్ట్ అదృష్టం కొద్దీ భువనగిరి కూడా రివ్యూ మీటింగ్ పెట్టి ఈ ప్రాజెక్ట్ రివ్యూ చేసినప్పుడు అది చేసేటప్పుడు మీ చేతుల మీదకి ఏంటి, వీలైనంత వరకు మాక్సిమం వాటర్ యూటిలైజ్ చేసి మొత్తం ఏరియా కవర్ అయ్యేటట్టు చేస్తే బాగుంటుందని చెప్పిన నా విజ్ఞప్తి, నా రిక్వెస్ట్. అదే పోవాలని కోరుకునే మనిషిగా చెప్తున్న మీ సోదరులుగా ఈ కాలువల మీద మరొకసారి మీరు డిపార్ట్మెంటల్గా కూడా ఒకసారి మరొకసారి మీకు టైం ఉన్నప్పుడు రివ్యూ చేసి ఈ కాలువ డిజైన్ చేయించి కాదు, నేను అందరితో చెప్తాను. ఎందుకంటే ఇక్కడ నాకు ఈ కాలువ మీద నాకు తెలిసినంత సబ్జెక్టు బహుశా ఎవరు తెలియదు. ఎందుకంటే పదహారు ఏళ్ళ నుంచి ఈ రైతుల కష్టాలు బాధ నుంచి కనీసం పైసలు, కనీసం గడ్డి లేని పశువులకు బోరేసి వేసి రైతులు ఆత్మహత్య చేసుకున్నారని చెప్పి పైల్వాన్ గారు ఒక రైతు అంటే ఆత్మహత్య చేసుకుంటాను, పద్దెనిమిది బోర్లు వేసినా నీళ్ళు పడలేదని చెప్పి పునాది కాలువ నేను ఎంపీ ఉన్నప్పుడు చేయించాను. కాబట్టి ఇది ఎంతో మానవతా దృక్పథంతో మీరు ఇంకా కొంచెం detail report, detail project report వల్ల కొంచెం వ్యాక్సిన్ చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.